ਦੇ ਗਾਲੇ ਸਭ ਨਾ ਨਾਇਕਤੋਂ ਹਰਦੇ ਲਾਲੇ గౌరవం లేనటువంటి ఆదోని ఎమ్మెల్యే గారు బలసార్దన్న గారు జిల్లా అధ్యక్షులు పట్టణ అధ్యక్షులు మరియు మండలాధ్యక్షులందరికీ కూడా బీజేపీ పెద్దలందరికీ నమస్కారాలు నా పేరు వెల్లాల శర్మ నేను ఇంతవరకు కూడా వైఎస్ఆర్ పార్టీలో రెండుసార్లు కౌన్సిల్గా ఉండడం జరిగింది ఈరోజు ఆదోని పట్టణం అభివృద్ధి కోసం నిజాయితీగా వచ్చినటువంటి పార్థసారధ అన్న గారికి అండగా ఉండి ఆధునిక సమస్యల్లో పరిష్కారంలో మాకు మేము కూడా కొంత ఆయనకు తోడుగా ఉండాలనే ఉద్దేశం ఒకటి తర్వాత మా వార్డు కూడా మేము గెలిచి రెండున్నర సంవత్సరాల పైన అయినా కూడా అంటే మా వార్డులోకి పోవడానికి లేకుండా ఒక నియంత పరిపాలనలో మా వార్డు ఉండడం ఒక కౌన్సిలర్గా మేము ఆ వార్డులోకి పోలేకపోవడం ఆ వార్డు ప్రజలకు మేము సేవ చేయలేకపోవడం మా దురదృష్టంగా భావిస్తున్నాం అందుకనే నిజంగా కూడా మేమే ప్రజలు మాకు ఓట్లేసినటువంటి ప్రజలు దాదాపు ఆరు వందల ఓట్లు ఆరు వందల డెబ్బై ఓట్ల మెజారిటీకి ఇచ్చినటువంటి నేను వార్డు కౌన్సిలర్ల దగ్గరికి ప్రజల దగ్గరికి వెళ్ళలేకపోవడంతో చాలా బాధగా ఉంది అందుకని వాళ్లకు నేను ఆ పార్టీలో ఉంటే ఎట్లా దగ్గర కాలేను ప్రజలకు పోలేను అనేటువంటి ఉద్దేశం చేత నిజాయితీగా ఏది చెప్తే అది చేస్తున్నాడు ఏది ఏ ట్యాంక్ చేస్తానంటే ఆ ట్యాంక్ చేస్తూ ఉన్నాడు మేము కూడా దాదాపు గమనిస్తూ ఉన్నాం ఆయన మాటలు ఆయన చేసినటువంటి పని అంతా కూడా రాత్రి మొగలు కష్టపడి ఆదోని అభివృద్ధి కోసం శ్రమిస్తున్నాడు అటువంటి శ్రామికుడికి మనం అండగా ఉండాలనే ఉద్దేశం చేత మా వార్డు ప్రజలు కూడా న్యాయ న్యాయం జరుగుతున్నటువంటి ఉద్దేశం చేత బీజేపీ పార్టీలో జాయిన్ కావడం జరిగింది ఈరోజు బీజేపీ ప్రజలు పెద్ద ఆజ్ఞావసరం కానీ మన నాయకుడు ఎమ్మెల్యే గారు పార్థసార్థన్ గారి నాయకత్వంలో కానీ ఆయన ఏ విధంగా చెప్తే ఆ విధంగా పనిచేయడానికి ఒక సైనికుడిగా ఉంటారని తెలియజేసుకుంటున్నారు నేను వైఎస్ఆర్ పార్టీ జిల్లా జనరల్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను నా భార్య కౌన్సిలర్ గా ఉండింది నా భార్య కూడా తొందరలోనే జాయిన్ అవుతుంది ఈరోజు ఆమె ఆయన పేరు బలలేక జాయిన్ కాలేదు వైఎస్ఆర్ పార్టీ జిల్లా కార్యదర్శికి రాజీనామా చేసి బియ్య పార్టీలో జాయిన్ కావాలి ఆ కేసు పార్టీలో జాయిన్ అనేది ఉంది అది కోర్టు పరిధిలో ఉంది కోర్టులో ఉన్నప్పుడు అంతే దాదాపు ఒక నెల లేదా రెండు నెలల లోపల తీర్పు కూడా వస్తుంది దాంట్లో రెండో ముతాయిగా ఉన్నాను మొదటి ముదాయిన గురించి కానీ మొదటి ముతాయి గురించి కానీ నేను ప్రస్తావన చేస్తే మళ్ళీ అది ఒక కోర్టు ధిక్కర కిందికి వస్తుంది కాబట్టి దయచేసి నేను మాట్లాడలేను తొందరలోనే ఆ విషయంలో ఎవరు పెట్టించినారు ఆ ప్రెస్ మీట్ ఎవరు పెట్టించినారు ఎందుకు పెట్టినారనేటువంటి విషయాలు కూడా నా దగ్గర ఉన్నాయి నేను ఖచ్చితంగా దాని గురించి మాట్లాడతా నా దగ్గర కూడా సబ్జెక్ట్ ఉంది నేను ఎక్కడ ఎవరికి ఒకవేళ ఎక్కడో నందాల్లో కోర్టులో ఒక కేసు ఉండొచ్చు అది ఏ టూ ముద్దాయిగా ఉందని తెలుసు నాకు కూడా అందరికీ తెలుసు దాదాపు మా దగ్గర ఉన్నట్లు అందరికీ తెలుసు కానీ నేను ఆధ్వర్యలో కానీ కోర్టు సంపాదించినాను సంపాదించిన ఆధ్వర్యలో భూములమ్మిన అంటున్నాడు ఆదోడు డివిజన్లో ఎక్కడన్నా ఏ రైతున్నా వచ్చినా మీద కేసులు పెట్టినట్టే దాఖలు ఉన్నాయా ఊరికి అందరూ అనుకోవడమే కాబట్టి నేనైతే నిజాయితీగా ఉన్నాను నిజాయితీగానే ఉంటాను ఏ పార్టీలో ఉన్నా నిజాయితీగానే ఉంటాను ఆ నాయకుడికి పేరు రాకుండా మసులుకుంటానే తప్ప ఆ నాయకుడి దగ్గరికి వచ్చి అన్నా నాకు ఈ కేసుని కాపాడు లేకుంటే అన్న నాకు ఈ కేసుని రక్షించని చెప్పి అడిగేటువంటి పరిస్థితి నేను తెచ్చుకోను ఆయన కూడా అట్లా ఇటువంటి సహాయం కూడా అడగను నేను నిజాయితీగా పనిచేస్తే ఎక్కడున్నా అదే నా నిజాయితీ ఇప్పుడు నాకు కొంతమంది అంటే మిగతా వాళ్ళ దగ్గర కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి ఎందుకు గురయించుకుంటారు ఎందుకు పోలించుకుంటారని కానీ నా నిజాయితీని నా నమ్మకాన్ని ఆయన నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని కూడా నేను నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది తప్పకుండా ఎమ్మెల్యే గారి ఆజ్ఞానుసారమే నడుచుకుంటాను బీజేపీ క్రమశిక్షణ ప్రకారమే నేను పార్టీలో పనిచేస్తాను తప్ప కేసుల కోసమో లేకుంటే ఇంకొకరికి భయపడో ఈ పార్టీలకు వచ్చి చేరలేదు దయచేసి అది గమనించాల్సి కోరుతున్నాను